ఎంత ఫైట్లు చేసినా, ఎంత కామెడీగా యాక్ట్ చేసినా ఆయన తీసి కామెడీ వేరు. ఆయన తీసి కామెడీ సెపరేట్ ఎవరు తీయలేరు. ఆ బాలకృష్ణ చాలా ఆయనకి. ఆయన క్యాస్టింగ్ అంతా 1,50,000 అయిపోవాలంటాడు. రామారావు గారికి ఆయన ఇస్తాడు, బయట ప్రొడ్యూసర్లు అయితే ఇస్తారు కదా, ఆయన మాత్రం తక్కువ ఇస్తాడు. అగ్గిపిడుగు ఇవన్నీ ఏవో చేసాడు ఆయనతోటి. బయట పిక్చర్లు కూడా చేశాడు. ఆ చక్కెర దొరకడు. రామారావు దిగ్గానే ఆయన వెళ్ళడు. విఠలాచార్య గారు కారు డోర్ దగ్గరికి వెళ్ళేవాడు కాదు. రామారావు వచ్చేవాడు, అప్పటికి లేచేవాడు. లేవకండి, గ్రేట్ డైరెక్టర్ మీరు, మీరు లేవడం ఏంటి అని గౌరవించేవాడు. అలాంటి కోపం వస్తే తిట్టుకునేవారు. మళ్ళీ ఒక 4 రోజుల తర్వాత మళ్ళీ కలిసిపోయేవారు. విఠలాచార్య గారితో అలాంటి అనుబంధం ఉంది.
హ్మ్. హ్మ్.
ఆయనకు బాగా అభిమానం అయిన వాళ్ళు జూనియర్ సముద్రాల పుండరీకాక్షయ్య గారు, సొంత తమ్ముడు త్రివిక్రమరావు చాలా అభిమానం.
త్రివిక్రమరావు. హ్మ్.
దాసనారాయణ గారికి ఆయనకి కొన్ని గొడవలు జరిగాయి.
హ్మ్.
తర్వాత కొసరాజు గారి అబ్బాయి సినిమా తీసాడు. అందులోనే ఏదో సినిమాలో అది తెలీదు, ఎదురెదురు ఇల్లే, ఎదురెదురుగా ఇల్లే.
హ్మ్.
దానికంటే ముందు దాని తర్వాత మధ్యలోనూ కలిపింది మళ్ళీ నేనే.
హ్మ్.
నేను దాసనారాయణ దగ్గరికి వెళ్తాను, ఈయన దగ్గరికి వెళ్తాను, ఈయన చూసి అక్కడికి వెళ్తాను. ఆయన చాలా మంచి డైరెక్టరు, మీరంటే ఇది అంటే దాసరి నారాయణరావు గారు ఫస్ట్ మనుషులంతా ఒకటైన సినిమా డైరెక్ట్ చేశారు. రాజేంద్ర కుమార్ ప్రొడ్యూసరు, ఆర్ట్ డైరెక్టర్ రాజేంద్ర కుమార్ పైన మేఘాల్లో పేరు వేసుకున్నారు. ఎంబలం చూపించడానికి తీసుకెళ్ళారు. భోజనం టైంలో ఈయన ఇంటికి వచ్చాడు. అప్పటికే దాసనారాయణ పెద్ద పేరు లేదు. రామారావుతో ఫస్ట్ పిక్చర్ అది. ఆ మేఘం ఏమిటి, కొంచెం కిందకి దింపితే బాగుంటుంది. మొన్నాడన్నీ కిందకి దిగాయి. ఆ ఒక్క సినిమాయే మేఘం కిందకి దిగిన దాసనారాయణరావు పోస్టర్లు ఉంటాయి.
హ్మ్.
మిగతావన్నీ మేఘం పైన దాసనారాయణరావు పోస్టర్లు.
పైన.
ఇది ఇంపార్టెంట్. అవును, ఆ మనుషులతో ఒకటే సినిమాకి మాత్రమే మేఘం కిందకు ఉంటుంది, దాసనారాయణరావు ఉంటుంది డైరెక్టర్ పేరు. ఆయన మిగతా పిక్చర్లు అన్నీ కూడా మేఘం పైనే డైరెక్టర్ పేరు ఉంటుంది. తర్వాత ఆయన్ని వేసుకున్నాడు మేఘం అని చెప్పి కట్ట సూర్యుడు వేసుకున్నాడు.
హ్మ్.
సూర్యుడు రాజాచంద్రన్ ఆయన ప్లేడర్ టై వేసుకున్నాడు. టై దాని ఏదో అంటారు. నారాయణ గారు ఏంటి వీళ్ళు ఎలా వేసుకుంటున్నారు ఏంటి అంటే, సూర్యుడిని తీసేద్దామండి, రాజాచంద్ర మీ దగ్గర పనిచేసాడు, అది తీయడం నా వల్ల కాదు, సూర్యుడు కొంచెం అమాయకుడు అని చెప్పి కట్టా సుబ్బారావు దగ్గరికి వెళ్ళి ఏదో ఫంక్షన్ జరుగుతుందంటే దాసరినారాయణ అంటే పిలవమన్నారు రమ్మన్నారంటే తీసుకెళ్ళే. కట్టా సుబ్బారావు బోలా మనిషి, ఈయనకి ఏదో బాగా గౌరవం చేసేప్పటికి మంచి పిచ్చిలు ఎత్తున్నావయ్యా అని నారాయణరావు గారు ఇళ్ళలో మాట్లాడి అన్నీ అయిపోయితే ఆ సూర్యుడు కొంచెం ఇబ్బందిగా ఉందట కదా నాకు సూర్యుడు పోస్టర్లో సూర్యుడు తీసేసాడు. ఆడు తీసేసిన కొన్నాళ్ళకి రాజాచంద్ర కూడా తీసేసాడు. కొన్నాళ్ళు కోడి రామకృష్ణ గారి కలసంలో డబ్బులు పడేట్టు వేసుకున్నారు, ధనరాశులు రాలుతున్నట్టు.
కలసం.
తర్వాత తర్వాత ఒకటి రెండు ప్రాబ్లం వస్తే ఏమవుతుంది, ధనం రాలదు. దాంతో ఏంటంటే మామూలుగా టైటిల్స్ అది పిచ్చి. కొత్తలో పూర్వం డాక్టర్లు, హోమియోపతి డాక్టర్లు, ఆయుర్వేద డాక్టర్లు, మామూలు డాక్టర్లు వేషాలు వేస్తే డాక్టర్ గోవిందాల సుబ్బారావు ఇలా పేర్లు వేసేవారు. ఇప్పుడు డాక్టర్ బిరుదు ఇచ్చేస్తున్నారు. డాక్టర్ మోహన్ బాబు, డాక్టర్ ప్రభాకర్ రెడ్డి ఎవడు మిగలలేదు, ఇంకా డాక్టర్ని పెట్టుకుంటున్నారు. కొన్నాళ్ళు పద్మశ్రీలు పెట్టుకుని పేర్లు రాసుకునేవారు. గవర్నమెంట్ ఒప్పుకోవట్లేదు, పద్మశ్రీ పెట్టుకో దాంతో మానేశారు. రామారావు గారికి నాగేశ్వరరావు గారికి పద్మశ్రీ ఒకేసారి ఒకే రోజు ఒకే గంటలో ఇచ్చారు. అప్పుడు టీవీలు లేవు, రేడియోల్లో చెప్పారు. ఫస్ట్ పిక్చరు నా రామారావు గారు నాగేశ్వరరావు గారు కలిసి యాక్ట్ చేస్తే పేరుందో తెలియదు, ఏ పిక్చర్ యాక్ట్ చేసేట్టున్నారు తక్కువ. శోభనావు కృష్ణ యాక్ట్ చేశారు ఫస్ట్ పిక్చర్. అది ఎప్పుడే ఫస్ట్ పిక్చర్.
First picture.
అప్పుడు అంత లేదు కదా. అప్పుడు ఆయన బిఏ డిగ్రీ, ఈయన డిగ్రీ లేదు కాబట్టి ఆయన బిఏ డిగ్రీ. మనదేశం, పల్లెటూరు పిల్ల, మాయారంభ, తమిళ ప్రొడ్యూసర్ తీసాడు. ఆడు వెళ్ళిపోయాడు ఇంటికి. ఏంటంటే అలా కష్టపడి పనిచేయడం, చెమటోడిచి పనిచేయాలి, ప్రొడ్యూసర్ని ఇబ్బంది పెట్టకూడదు అని ఇద్దరు ఆలోచిస్తారండి.